హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఒక మంచి పూల మొక్క నాటుకుందాము. ఈ పూల మొక్క పేరు తెలీదండి, కానీ ఈ మొక్కకి పూచే పూలు మాత్రం పెటూనియాకి సంబంధించిన లాంటివే అలాగే ఉంటాయండి చూడటానికి. ఈ మొక్క ఫ్లవర్స్ ఆరెంజ్ కలర్లో పూస్తాయి పూలు. మీకు తెలిస్తే మాత్రం కమెంట్లో పెట్టండి. ఇదేనండి మంచి పూల మొక్క. ఈరోజు ఈ మొక్కని నాటుదాము. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో బకెట్ నింపి ఈ అందమైన పూల మొక్కని నాటుదాము. ఈరోజు పూల మొక్కని డిఫరెంట్గా నాటుదామండి. ఇంతకుముందు మనం నాటుకుంది గార్డెన్ వేస్ట్ని, కిచెన్ వేస్ట్ని, మట్టిని లేయర్ లేయర్గా నింపుతూ మొక్కను నాటుకున్నాము. ఇప్పుడు అలా కాదండి, ఈరోజు కొత్తగా డిఫరెంట్గా నాటుకుందాము పూల మొక్కని. ఇలా నాటుకున్నా కానీ మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. అంతేకాదండి, మొక్క నిండా పూలు వస్తాయి, పూలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. అందుకని ఈరోజు పూల మొక్కని ఇలా నాటుతున్నాను. ఇప్పుడు మట్టి కలుపుకుందాము. మట్టి పోస్తున్నా. ఈ మట్టి ఎక్కువ అవుతుందండి, కొంచెం తీద్దాం. ఈ మట్టి సరిపోతుంది. ఇందులో కిచెన్ వేస్ట్ వేస్తున్నా, గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను. గార్డెన్ వేస్ట్ని నేను కట్ చేసి పెడతానండి. చూసారా ఎలా అయిందో, కంపోస్ట్ లాగా తయారైంది. ఈ గార్డెన్ వేస్ట్ని కూడా వేస్తున్నా. ఇవి పూలండి, చామంతి పూలు, అన్ని రకాల పూలు ఉన్నాయి, దేవుడికి పెట్టిన పూలు. ఇవి కూడా వేస్తున్నా.
ఇప్పుడు ఇవన్నీ కలుపుదామండి. కలిపిన తర్వాత చూపిస్తాను మొక్క ఎలా నాటుకోవాలో. ఇందులో మనం అరబొచ్చు కూడా వేయలేదండి, మట్టి చాలా తక్కువ మట్టి వేసాము. తర్వాత కిచెన్ వేస్ట్ వేసాము, చాలా వేసామండి కిచెన్ వేస్ట్ని. ఇది వారం పది రోజుల నుండి నిల్వ ఉంచిన కిచెన్ వేస్ట్ అండి. ఎందుకంటే ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకని మొక్కలకి ఇవ్వలేదు, అందుకని చాలా వచ్చింది కిచెన్ వేస్ట్. ఈ కిచెన్ వేస్ట్ అంతా ఇందులోనే వేసాను. గార్డెన్ వేస్ట్ కూడా వేసానండి, ఒక బొచ్చు వేసాను గార్డెన్ వేస్ట్, కొన్నేమో పూలు వేసాను. ఇవన్నీ కలుపుదాము, బాగా మొత్తం కలపాలండి, బాగా మిక్స్ అవ్వాలి. ఇలా నాటుకుంటే మొక్క పచ్చగా పెరుగుతుందండి. నేను మీకు ఎప్పుడు లేయర్ లేయర్గా నింపుతూ చూపించాను. ఈరోజు నేను కూడా కొత్తగా నాటుతున్నానండి గార్డెన్లో. ఇలా నాటుకుంటే మట్టి తక్కువ పడుతుంది, మొక్కకి ఎక్కువ బలం ఉంటుంది, మొక్క హెల్దీగా పెరుగుతుందండి. పూలు గుత్తులు గుత్తులుగా పూలు పూయాలన్నా, బంచెస్ బంచెస్గా పూలు రావాలన్నా ఇలా నాటుకోవాలి. ఫస్ట్ మనం నాటుకున్నట్టు లేయర్ లేయర్గా నాటుకున్నా కానీ ఇలానే పూస్తాయండి, బంచెస్ బంచెస్గా. ఎలా నాటుకున్నా కానీ పూలు బాగా పూస్తాయి. మట్టి దొరకని వాళ్ళకి ఈ పద్ధతి మంచి పద్ధతి అండి. ఎందుకంటే ఇలా నింపుకుంటే మొక్క నాటితే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. పూల మొక్క అయినా పండ్ల మొక్క అయినా ఏ మొక్క అయినా కూడా హెల్దీగా ఉంటుందండి. పూలు కానీ కాయలు కానీ, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి ఇలా నింపి నాటితే పండ్ల మొక్క. అందుకని మనం రకరకాలుగా రకరకాలేసి నింపుతూ మొక్కల్ని నాటుకోవాలి. మన ఇంట్లో అది ఏది వేస్ట్ కాదండి, అన్నీ మొక్కలకు పనికొస్తాయి. ఇప్పుడు ఈ మట్టితో బకెట్ నింపుదాము. బకెట్ నింపి మొక్క నాటుదాము. బొచ్చుకెత్తుతున్నానండి ఇదంతా. ఇంకా బకెట్కి నింపుదాము.
పూల మొక్కని ఈ బకెట్లో నాటుదామండి. అడుగు బాగున్న రోహియో వేసాను. డ్రైనేజీ బాగుండాలండి మొక్క నాటాలంటే, డ్రైనేజీ ఇంపార్టెంట్. అడుగు భాగంలో రోహియో వేసాం కదండి, ఇప్పుడు కొంచెం మట్టి వేస్తున్నాను. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదండి, గార్డెన్ వేస్టు, కిచెన్ వేస్టు, పూలు, మట్టి నాలుగు కలిపాం కదా. ఆ కలిపిన మిశ్రమాన్ని వేస్తున్నానండి ఇందులో. కలిపిన మట్టిని గట్టిగా ప్రెస్ చేయాలండి, అప్పుడు ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది మనం వేసినవన్నీ. ఇప్పుడు ఇది కూడా వేస్తున్నా. రెండు బొచ్చెలు అయిందండి మనం కలిపింది. గార్డెన్ వేస్టు, కిచెన్ వేస్టు, మట్టి, పూలు, ఈ నాలుగు కలిపాం కదండి. ఆ మట్టి రెండు బొచ్చెలైంది, సగానికి పైగా వచ్చిందండి. ఇంకా ఈ కొంచెం మట్టి పోసుకోవాలి, ఎందుకంటే మనం మొక్క నాటాలి కాబట్టి. ఇంకా పూలు మాత్రం మనకి గుత్తులు గుత్తులుగా పూస్తుందండి పూల మొక్క. అంతేకాదండి, హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మట్టిలో కూడా అన్ని రకాలు వేసి కలపాలండి. మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు ఉండాలి, వరి పొట్టు ఉండాలి, వేపపిండి ఉండాలి, ఇసుక కూడా ఉండాలండి. ఇవన్నీ వేసి కలిపితే మొక్క హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇంకా మట్టి పోస్తున్నా, దీనిలో కొంచెం మట్టి పోసి నాటుదాము మొక్కని. ఇంకా అడుగున మనం వేసిందంతా కంపోస్ట్ అయిపోతుందండి. మొక్కకి మంచి బలము. మనం మట్టిలో వేసాము, మట్టిలో కలిపాము, కిచెన్ వేస్ట్ని, గార్డెన్ వేస్ట్ని, పూలని అన్నీ వేసి కలిపాము, అది కూడా కంపోస్ట్ అయిపోతుంది. చాలా లాభం అండి ఇలా వేయడం వల్ల మొక్కకి, మొక్క హెల్దీగా పెరుగుతుంది.
ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. అది అడుగు భాగంలో కంపోస్ట్ అవుతూ ఉంటుంది, మనకి మొక్క బాగా పెరుగుతూ ఉంటుంది. కొంచెం వేసానండి మట్టి. ఇప్పుడు మొక్కని నాడదాము. ఇదండి పూల మొక్క. ఈ మొక్క పేరు మాత్రం తెలియదండి, మీరు కమెంట్లో పెట్టండి తెలిస్తే. ఇలా పెట్టాలంటే బకెట్లో పట్టదండి. మనం వేలు కట్ చేద్దాము, కట్ చేసి పెట్టుకుందాము. మనకి మట్టి చాలా తక్కువ పడుతుందండి ఇలా నింపుకుంటే. గార్డెన్ వేస్ట్ తోటి, కిచెన్ వేస్ట్తో, మన దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కానీ ఆ వేస్ట్తో నింపుకుంటే మట్టి చాలా తక్కువ పడుతుంది. మాకు మట్టి దొరకదండి, అందుకని నేను ఎక్కువ ఇలాగే నింపుతాను. అంతేకాదండి, మొక్కకి ఎక్కువ బలం కదండి ఇలా నింపితే, అందుకని నేను ఇలాగే నింపుతాను. చూసారా, వేళ్ళు పెద్ద పెద్ద వేళ్ళు మొత్తం కట్ చేసా. ఇప్పుడు పెట్టేద్దాము మొక్కని. ఇంకా మట్టి పోస్తున్నా, ఇంకా నిండుగా మట్టి పోద్దాము. ఒక్క బొచ్చ మట్టితో మనం బకెట్ నింపేసామండి. నేను మొక్కలు నాటినప్పుడల్లా గార్డెన్ వేస్టు, కిచెన్ వేస్టు, మన దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కూడా ఆ వేస్ట్తో మీకు చూపిస్తున్నానండి. ఈరోజు కూడా అలాగే చూపించాను, కొంచెం డిఫరెంట్గా చూపించా. ఇలా నాటుకుంటే ఇంకా ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది, ఇంకా మొక్క హెల్దీగా పెరుగుతుంది.
మన గార్డెన్లో మొక్కలు చూడండి ఎంత పచ్చగా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇలా నింపి నాటితే మొక్కలన్నీ హెల్దీగా పచ్చగా ఉంటాయండి. మన గార్డెన్లో చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకా చుట్టూ మట్టి పోయాలి, ఇంకా సరిపోతుందండి మట్టి. మొక్కని నాటుకున్నాము, పూల మొక్కని. ఈ పూల మొక్క పేరు అయితే నాకు తెలియదండి, ఇంక మీరు చెప్పాల్సిందే. పూలు మాత్రం ఆరెంజ్ కలర్లో బాగా పూస్తాయండి, మొక్క నిండా వస్తాయి ఈ మొక్కకు కూడా. అందుకనే హెల్దీగా ఉండాలని చెప్పేసి ఇవన్నీ కలిపి నాటాను ఈరోజు. ఇంకా ఈ పూల మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. మీరు కూడా పూల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, మునగ మొక్కలు కానీ ఇలాంటివి ఏవైనా సరేనండి, మీకు నచ్చిన మొక్కలు ఇలాగే నాటడానికి ట్రై చేయండి. గార్డెన్ వేస్ట్ని, కిచెన్ వేస్ట్ని, మన దగ్గర ఏ వేస్ట్ ఉన్నా సరేనండి, ఆ వేస్ట్ని కొంచెం మట్టిలో కలపండి. మనకి మట్టి కూడా తక్కువ పడుతుంది, మొక్కకి ఎక్కువ బలం వస్తుందండి. ఇవన్నీ మన దగ్గర వేస్ట్ అంతా కలిపేసి నాటండి మొక్కని. మొక్క హెల్దీగా ఆరోగ్యంగా పెరగటమే కాకుండా పచ్చగా ఉంటుంది. పూల మొక్క అయితే పువ్వులు బంచెస్ బంచెస్గా పూస్తాయండి. పండ్ల మొక్కలు అయితే పూత పిందె వచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి. అందుకని ఇలాగే నాటడానికి ట్రై చేయండి. మొక్కలు బాగా పెరుగుతాయండి. మన గార్డెన్ కూడా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడటానికి. మనకి కూడా టెర్రస్ మీదకి వస్తే ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుందండి. మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా కలకల్లాడుతూ ఉంటే. అలా ఉండాలి అంటే మనం ఇలా నాటాలండి మొక్కల్ని. ఇలా నాటుకుంటే మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి. మనకి కూడా చాలా హ్యాపీనిస్తుంది. ఇప్పుడు వాటర్ ఇస్తున్నానండి ఈ పూల మొక్కకి. మట్టి తడిచే ఉందండి, అందుకని కొంచెమే ఇస్తున్నా.